Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై మూడవ తేదీ ఐదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారంలో మరలా ఈ విధముగా మనమందరము మా ప్రభు సన్నిధిలో చేరి ఆ దేవుని యొక్క పరమోత్త పరము ఉత్తమమైన ఆత్మీయ సత్యాలను మనము తెలుసుకోవడానికి ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును దినమును ఇచ్చిన ఆ దేవదేవునికి మరొక మారు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? ఎక్కువ జాములో లేచి ఆ దేవదేవ దేవదేవుని సన్నిధిలో ఆ ప్రభు ముఖదర్శనం చేస్తున్నారా? తప్పకుండా ఆ దేవదేవుని ముఖదర్శనం చేయండి. యేసయ్యతో మాట్లాడండి. ఆయన మాటలు వినడానికి సంతోషంగా అంగీకరించండి. కావున ఈ ఆశీర్వాదకరమైన సమయాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రభు చిత్తంలో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ యేసయ్యలో కొనసాగుదుము గాక. ఈ దినమంతా దేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. మంచిది ప్రియులరా, మనం అనుదిన ధ్యానంలో పరమగీత ప్రసంగవాహిని అనే గంభీరమైన అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినం కూడా ఆత్మదేవుడు మనతో మాట్లాడని పరమగీతముల గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వచనములో, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారము వలెను, సొలొమోను తెరల సొలొమోను నగర తెరల వలెను నేను సౌందర్యవంతురాలను అని షూలమితి యెరూషలేము కుమార్తెలతో చెబుతోంది. సరే, మనం ఈ సౌందర్యము అనే విషయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శారీరక సౌందర్యము, ఆత్మీయ సౌందర్యము. ఈ ఆత్మీయ సౌ శారీరక సౌందర్యము అలాగే ఆత్మ సంబంధమైన సౌందర్యానికి మనం వచ్చాం. ఈ ఆత్మ సంబంధమైన సౌందర్యంలో అదే పరమగీత గ్రంథకర్త పరమగీతములు ఆరు పదిలో ఉన్న వచనాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం కదా. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంతా అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? హల్లెలూయా. ప్రియులారా, నిన్నటి దినము సూర్యుని అంత స్వచ్ఛము, సూర్యుడిలో ఉండే స్వచ్ఛత, నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభు, ఆయన పరిశుద్ధుడు. సర్వలోకములో దేవుళ్ళు అనబడేవారు చాలామంది ఉన్నారు, కానీ పరిశుద్ధ దేవుడు అని పిలువబడే ఆయన ఒకే ఒక ఆయన, నా ప్రియుడైన యేసుక్రీస్తు. మనం ఆరాధిస్తున్న ఆ దేవదేవుడు పరిశుద్ధుడు, పాపము లేనివాడు, పాపరహితుడు, పాప ప్రాయశ్చిత్తము చేయడానికి వచ్చినవాడు, తన పరిశుద్ధ రక్తము ద్వారా పాప ప్రాయశ్చిత్తము కలిగించగలిగిన శక్తి కలిగిన దేవుడు, పాపాన్ని పారద్రోలగలిగిన దేవుడు, పాపిని పరిశుద్ధుడుగా మార్చగలిగిన శక్తివంతుడు. ఎవరయ్యా ఈ లోకంలో అంటే యేసయ్య తప్ప మరి ఎవరున్నారయ్యా? ఆయనే కదా. అందుకే సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై, అంటే ఆయన పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులుగా ఉండాలి. ఇక్కడ సంఘాన్ని గురించి వర్ణించబడుతోంది. సూర్యుని అంత స్వచ్ఛము, నీతి సూర్యుడు వంటి ఆయ ఆయన అంత పరిశుద్ధత మనకు ఉండాలి. పరిశుద్ధతలో చాలా కళలు ఉన్నాయి ప్రియులారా. పరిశుద్ధతలో ఉండే కళలు ఏంటంటే తన తోటి వారిని కూడా పరిశుద్ధులుగా చేయడం. పరిశుద్ధతలో ఉండే మరొక కళ ఏంటంటే దీనత్వం కలిగి ఉండడం, లోబడిపోవడం. పరిశుద్ధతలో మరొక కళ ఏంటంటే ప్రభుతో సహవాసం చేయడం, ఆ పరిశుద్ధుణ్ణి కలిగి ఉండడం. పరిశుద్ధతలో ఉండే మరొక కళ ఏంటంటే పాపానికి దూరంగా ఉండడం, పాపరహితుడుగా బ్రతకడం. పరిశుద్ధతలో ఉండే మరొక కళ పాపాన్ని ద్వేషించాలి, పాపిని ప్రేమించాలి. నా ప్రియుడైన యేసయ్య చేసింది అదే కదా. మరి సంగమా, సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలగా కలిగి నువ్వు జీవించాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడలేరు. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు. మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఉండగలమా? ఈ పాపపు లోకంలో పరిశుద్ధంగా ఉండగలమా? పరిశుద్ధంగా ఉండడం అంటే పాపం లేకుండా ఉండడమే కదా. ద్వేషము, అసూయ, మత్సరము, శరీర కార్యాలకు దూరంగా ఆత్మీయ కార్యాలకు దగ్గర అవడమే కదా. మరి శరీర కార్యాలను దూరంగా ఉండగలమా? శరీర ఆశ, నేత్రాశ, జీవపుడంబాన్ని జయించగలమా? ప్రభుతో సమరూపంగా మనము జీవించగలమా? మనం జీవించలేమనే ఆ దేవదేవుడు మన యందు జాలిపడి మనకు సపోర్టుగా మనల్ని జీవింపజేయడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని నడిపించడానికి, సంఘాన్ని సిద్ధపరచడానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు సహాయంగా ఆయన పంపాడు. ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుకుంటారో, ఎవరు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని తీసుకుంటారో, ఎవరు పరిశుద్ధాత్మ దేవునిపై ఆధారపడతారో వారు పరిశుద్ధంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తారు.
పరిశుద్ధత అంటే ఏమిటో పరిశుద్ధాత్మ దేవుడు నీకు నేర్పిస్తాడు. ఏ విధంగా శరీరాశలను జయించాలో, లోకాశ, నేత్రాశ, జీవపుడంబాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరిచి ఆత్మీయంగా బలపరిచినప్పుడు శరీర కార్యములు బలహీన పడిపోతాయి. ముఖ్యంగా సంగమా, ఆత్మీయంగా బలపడి ఉండాలి, శారీరకంగా బలహీన పడిపోవాలి సంఘం. అది పరిశుద్ధత అంటే. సూర్యుని అంత స్వచ్ఛము గలదై కళలను గలదై ఉండాలి సంఘం. పరిశుద్ధత లేకుండా ప్రభువును మనం చూడలేమండి. ఎందుకనగా మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుని ఆలయం పరిశుద్ధమైనది, దేవుని వాక్యము పరిశుద్ధమైనది. పరిశుద్ధత కలిగి కలిగి జీవించడం అనేది కూడా ఒక కళే కదా. అందుకే కళలను గలదై అంటారు. అది ఒక కళ. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పరిశుద్ధుడు కనుక మన ప్రభు, ఆ పరిశుద్ధుని పిల్లలమైన మనము పరిశుద్ధత కలిగి జీవించుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, నీ కృపలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి నాన్న. పరిశుద్ధత కలిగి జీవించడానికి కృప చూపించండి. సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై సంఘం జీవించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవన విధానం ఆ విధంగా ఉండాలని మీ ఆశ. యేసయ్య, మీ ఆశని బిడ్డల పట్ల నెరవేర్చమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాన్ని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.